నంద్యాలలో జగజ్జనని అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా భక్తులు అమ్మవారికి చీర సారె సమర్పించుకుంటారు. ఆషాఢమాసం సందర్భంగా రెండవ రోజు జగజ్జనని అమ్మవారికి బళ్లారి వినుకొండ నుంచి చీర సారే మహిళా భక్తులు పుట్టింటి చీర సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారిని అలంకరించి భక్తులు పట్టు చీర సారే తీసుకుని నంద్యాల సంజీవ్ నగర్ నుండి అమ్మవారి వేషంతో సాక్షాత్తు అమ్మవారి రూపంలో ఉన్నట్టుగా నెత్తిపై దీపం పెట్టుకుని ఊరేగింపుగా సంజీవ్ నగర్, శ్రీనివాస్ సెంటర్, గాంధీ చౌక్, బాలకొండ హలు నుంచి ఆత్మకూరు బస్టాండ్ మీదుగా అమ్మవారి వేషధారణలో భక్తులు మేళంతో ఊరేగింపుగా భక్తి పాటలు పాడుతూ జగజ్జనని ఆలయానికి చేరుకున్నారు. అనంతరం జగజ్జనని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారె సమర్పించారు.
మాతాకి. జోగిని కళ్యాణి అనే నేను జగజ్జనని అమ్మవారి కోసం మూడంత్రాల బోనం ఎత్తుకొని ఆటపాటలతోటి ఆ తల్లికి సంతోషంగా బోనం ఎత్తుతున్నాను. ఇది ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగజ్జనని మాతాకి, జై జగజ్జనని మాతాకి, జై జగజ్జనని మాతాకి, జై జగజ్జనని మాతాకి, జై జగజ్జనని.
జగజ్జనని, జై జై జగజ్జనని. శ్రీ జగజ్జనని అమ్మవారికి ఆషాఢ మాసంలో పుట్టింటి పట్టు చీర సార ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో రంగరంగ వైభవంగా ఒక జల ప్రళయంలా, పోటెత్తిన జన ప్రవాహంలా ప్రతి సంవత్సరము రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా దేశాల నుంచి, భారతదేశం నలుమూలల నుంచి కూడా అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారా తీసుకుని వస్తున్నారు. దీనిలో భాగంగా ఎన్నో సంవత్సరం? దీనిలో భాగంగా ఈ రెండవ సంవత్సరం పల్నాడు జిల్లా చాట్రగడ్డపాడు గ్రామం ప్రజలందరూ కలిసి జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారా భక్తి శ్రద్ధలతో తీసుకొని వచ్చి అమ్మకు సమర్పించి ఆ తల్లి అనుగ్రహం పొందడం జరుగుతున్నది. ఈ విధంగా భారీ ఊరేగింపులతో, రకరకాల ఆ అమ్మవారి నాట్య విన్యాసాలతో, అమ్మవారి మహిమలతో ఈ యొక్క ఏం పేరమ్మా?
జోగిని కళ్యాణి.
జోగిని కళ్యాణి అమ్మవారి నాట్యాలతో ఆ అమ్మవారిని మైమరిపించి భక్తుల్లో చైతన్యాన్ని కలిగించి ప్రతి ఒక్కరూ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టు చీర సారా తీసుకుని రావాలనేటువంటి ప్రేరణ కలగజేయడానికి ఈ సంవత్సరం జగజ్జనని అమ్మవారు జోగిని కళ్యాణిని తన యొక్క ఆట ఆరంభాలకు, ఆ తల్లి యొక్క సంరంభాలకు పిలిపించడం జరిగిందనమాట. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరాలని ఆ తల్లిని మనసారా వేడుకుంటున్నాం.
జగజ్జనని మాతాకు.